ఫ్రెండ్స్, AP స్పీకర్కి భారీ పోటీ, మొత్తానికి టాప్ నేత ఫైనల్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఇటీవల ఏర్పడింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అటు ఇరవై నాలుగు మంత్రులకు శాఖలు కూడా కేటాయించారు చంద్రబాబు నాయుడు. ఇక ఇప్పుడు అందరి చూపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొత్త స్పీకర్ ఎవరనే దానిపైన ఉంది. అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా పనిచేసేందుకు ఎమ్మెల్యేలు భయపడుతున్నారట. గతంలో స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ ఎన్నికల్లో ఓటమి చెందడమే కాకుండా ఆయన కొన్ని కారణాల వల్ల మరణించారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు తమ్మినేని సీతారాంకు ఏపీ స్పీకర్గా బాధ్యతలు అప్పగించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఆ పదవి చేపట్టిన తర్వాత తమ్మినేని సీతారాం మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో స్పీకర్ పదవి చేపట్టేందుకు భయపడుతున్నారు ఎమ్మెల్యేలు. కానీ చంద్రబాబు మాత్రం అయ్యన్న పాత్రుడికి ప్రోటెం స్పీకర్, ఆ తర్వాత స్పీకర్ బాధ్యతలు కూడా ఇచ్చేందుకు సిద్ధమయ్యారట. రఘురామకృష్ణరాజు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ధూళిపాల నరేంద్ర, అయ్యన్న పాత్రుడు ఈ నలుగురిలో ఒకరిని స్పీకర్గా చేస్తారని మొదటి నుంచి ప్రచారం జరిగింది. అయితే ఫైనల్గా అయ్యన్న పాత్రుడికి ఈ పదవి ఇవ్వాలని డిసైడ్ అయ్యారట చంద్రబాబు నాయుడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.